ఈ రోజు అయితే మా ఫ్యామిలీ అందరూ ఎప్పటికీ మర్చిపోలేని రోజు అనమాట. అది ఏంటంటే మా అమ్మమ్మ గారు చనిపోయిన రోజు. ఇదే కరెక్ట్గా 1 ఇయర్ అయితే అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ రోజు మా వాళ్ళందరూ మా అమ్మమ్మ గారు సంవత్సరానికి అయితే పెట్టుకున్నారు. అందుకని చెప్పేసి ఫ్యామిలీ అందరం కలిసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అంటే మా అమ్మమ్మకి చాలా ఇష్టం, నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం అనమాట. మన అమ్మ తర్వాత అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమించేది మన అమ్మమ్మే కాబట్టి నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. నన్ను అయితే చాలా ప్రేమగా చూసుకున్నది. మా అమ్మమ్మ ఎప్పుడు ఒకటే అంటుండేది, నేనున్నా ఉండకపోయినా మన ఫ్యామిలీ ఎప్పుడు కలిసే ఉండాలమ్మా అని అంటూ ఉండేదన్నమాట. మా అమ్మగారికి అయితే నలుగురు పిల్లలు అనమాట. నలుగురు పిల్లలకి మేము నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు అనమాట. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ. అడిగితే మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు విలువ తెలియదు కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం చేతే చాలా బాధపడతాం కదా. అందుకని చెప్పేసి వాళ్ళు ఉన్నప్పుడే మనం హ్యాపీగా చూసుకుంటే మనం హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అమ్మ సంవత్సరకం రోజు కొంచెం ప్రేయర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రేయర్ అయితే అయిపోయింది, అందరికైతే భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంకా ఫ్యామిలీ అందరూ భోజనం అయితే చేసేస్తున్నాం అనమాట.
ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా మా ఫ్యామిలీ అందరం కలిసి చేసుకుంటాం అనమాట. వీడు వచ్చేసి మా లక్కీ బాబు అనమాట. అదే మీకు నా ముందు వీడియోలో చూపించాను కదా, మా వదిన కడుపుతుందని చెప్పేసి తనకైతే బాబు పుట్టాడు అనమాట.
ఇక్కడ మా
వారు మా అన్నయ్య వదిన భోజనం అయితే చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పెద్ద సాహసం అయితే చేశాను. అది ఏంటంటే స్కూటీ అయితే నడుపుతున్నాను అనమాట. నాకు పెద్దగా రాదు, అందుకని చెప్పేసి మా తమ్ముడు అయితే చెప్తున్నాడు, నేనైతే నడిపేస్తున్నాను. ఇక్కడ ఎవరు లేరు కాబట్టి సరిపోయింది, లేదంటే డైరెక్ట్గా వాళ్ళే గుద్దేస్తాను నేనైతే, నాకు అస్సలు రాదనమాట. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.